హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో మన సబ్స్క్రైబర్ లక్ష్మీ కుమారి గారు, ఊరు పెద్దాపురం అండి. వీరు పూసలతో కొన్ని బొమ్మలు అయితే అల్లారు. ఆ పిక్స్ మనతో షేర్ చేసుకున్నారు. వీరు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారండి. కొన్ని మన ఛానల్లో అల్లినవి చూసి అల్లారు, కొన్ని వారు ఓన్ డిజైన్ అయితే చేశారు. వీరికి బీడ్ వర్క్ అంటే చాలా ఇష్టం అండి, పూసలతో అల్లవటం అంటే. అవి మీతో నేను కూడా షేర్ చేస్తున్నానండి ఆ పిక్స్. చూడండి, జెండా, మువ్వన్నెల జెండా. మన కృష్ణయ్య చూడండి, వేణువు పట్టుకుని నిలబడి ఉన్నాడు కృష్ణయ్య. గోవుల కృష్ణయ్య, అటు ఇటు ఆవు, మధ్యన మన కృష్ణయ్య. గోపికా కృష్ణయ్య, అటు ఇటు ఆవు, పక్కన గోపికమ్మ బింది పైన పెట్టుకుని నిలబడి ఉంది. చూడండి ఎంత చక్కగా వేరియేషన్గా అల్లుకోవచ్చు. 3 ఫ్రాక్స్ అయితే అల్లారండి, డిజైన్ చేశారు పూసలతో బొమ్మలకి. పల్లెటూరు పిల్ల కూడా అనుకోవచ్చండి, గోపికమ్మ పల్లెటూరు పిల్ల. ఒక అబ్బాయి ఒక అమ్మాయి. ఫ్రాక్ డిజైన్ చూడండి ఎంత చక్కగా ఇచ్చారును. కోడి పుంజులండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. మన ఛానల్లో ఉంది, మీరు అల్లుకోండి. బుజ్జి కుక్క పిల్లలు, ఇవి కూడా మన ఛానల్లో అల్లే విధానం ఉంది, మీరు కూడా అల్లుకోండి. చాలా తేలికైన పద్ధతిలో అల్లే విధానం నేను షేర్ చేశానండి. ఇవి వచ్చి రెక్కల బాతండి, ఇవి కూడా మన ఛానల్లో ఉన్నాయి, మీరు అల్లుకోవాల్సిన వాళ్ళు అల్లుకోండి. చూడండి పావురాళ్ళు ఎంత కలర్ కాంబినేషన్ కానీ బాగున్నాయో. పక్షులు అల్లారు వీరు, జంతువులు అల్లారు. మన కృష్ణయ్యని చూడండి ఎన్ని వేరియేషన్లుగా అల్లారును. గోపికమ్మతో అల్లారు, గోవుతో అల్లారు, మన వేణువు పట్టుకున్నట్టు అల్లారు. ఎన్ని మోడల్స్ అల్లుకోవచ్చునండి బీడ్ వర్క్ వచ్చుంటే. ఏనుగులు చూడండి, దంతాలు చక్కగా ముందుకి తొండం. ఈ కుందేళ్ళు అండి క్యూట్ క్యూట్గా ఉన్నాయి కుందేళ్ళు. నెక్స్ట్ వీడియోలో నేను కుందేలు అల్లే విధానం షేర్ చేస్తానండి మన ఛానల్లోనూ, తప్పకుండా చూడండి. ఇదిగోండి ఫ్లవర్ వాజులు, అల్లిక అనేది వచ్చి ఉంటాయండి. ఫ్లవర్ వాజులు అల్లుకోవచ్చు, కిచెన్ వేర్ ఐటమ్స్ అల్లుకోవచ్చు, చాలా అల్లుకోవచ్చు అండి. ముందు మనం అల్లిక అనేది నేర్చుకుని ఉండాలి. చాలా తేలికైన పద్ధతిలో నేను అల్లే విధానం షేర్ చేశాను. చూడండి ఫ్లవర్ వాజులు ఎన్ని అల్లారో. పక్షులు చూడండి ఎంత వేరియేషన్గా చక్కగా కింద యుత్తులు తింటున్నట్టుగా వేశారనమాట. పక్షుల వేరియేషన్ చూడండి, చక్కగా ఒక చెట్టు మీద వాలినట్టుగా, ఒక చిన్నది దాని మీద వాలినట్టు పెట్టారు. పెన్ స్టాండ్ అండి గిటార్తోను. మరలా ఈ బిందులండి, ఇవి కూడా మన ఛానల్లో ఉన్నాయి. అల్లే విధానం అల్లుకోండి. చూడండి ఎన్ని రకాలైతే అల్లారో వీరు. బొమ్మ చూడండి, ఫ్రాక్స్ అల్లారు బొమ్మలకి. ఇలాంటి మీరు అల్లుకోవాలంటే కొన్ని ఐటమ్స్ మన ఛానల్లో అల్లే విధానం ఉందన్నమాట. కావలసిన మెటీరియల్ అండి ఫిషింగ్ వైరు, బీడ్స్, కటరు, నీడిలేనండి. ఇవి ఉంటే సరిపోతాయి. మీరు అల్లుకుంటా ప్రయత్నం.